నమస్తే, నేను వంశీ. Welcome to Pakka Hyderabad. ఇక డీటెయిల్స్లోకి వెళితే కేబీఆర్ పార్క్ చుట్టూ ఆరు జంక్షన్ల అభివృద్ధికి సర్కార్ ఆమోదం తెలిపింది. ఎనిమిది వందల ఇరవై ఆరు కోట్లతో ఆరు జంక్షన్లు అభివృద్ధి చేయనున్నారు. నాలుగు వందల ఇరవై ఒక్క కోట్లతో తొలి దశలో Jubilee Hills check post, K B R park entrance జంక్షన్లు అభివృద్ధి చేస్తారు. రెండో దశలో road number forty five junction, Film Nagar junction, Maharaja Agrasena cancer ఆసుపత్రి జంక్షన్ అభివృద్ధి చేయనున్నారు. అండర్ పాస్లో వర్షపు నీరు లేకుండా నిర్మాణ డిజైన్లు ఉండనున్నాయి. మరోవైపు అండర్ పాస్, ఇంకోవైపు ఫ్లైఓవర్ల నిర్మాణం చేపట్టనున్నారు. కేబీఆర్ పార్క్ చుట్టూ సిగ్నల్ రహిత రవాణా సౌకర్యం కల్పించనుంది సర్కార్. హైదరాబాద్లో ఎన్నో పురాతన ఆలయాలు ఉన్నాయి. అందులో ఎన్నో ఆలయాలు ఆనాటి పాలకుల నిర్లక్ష్యం కారణంగా కాలగర్భంలో కలిసిపోయాయి. అయితే అలాంటి దేవాలయాలను, వాటి అద్భుత చరిత్రను hmtv తన జాగోరో కార్యక్రమం ద్వారా వెలికితీసే ప్రయత్నం చేస్తోంది. అలా పాలకుల నిర్లక్ష్యంతో మరుగున పడిన లాల్ దర్వాజాలోని చతుర్భుజ కృష్ణ జగన్నాథ్ ఆలయానికి సంబంధించిన ప్రాశస్త్యాన్ని, ఆ ఆలయ వివరాలను hmtv ప్రసారం చేసింది. hmtv కథనం ద్వారా ఆ ఆలయం గురించి తెలుసుకున్న దాదాపు వంద మందికి పైగా మహిళా భక్తులు ఆలయానికి చేరుకుని స్వామివారిని చూసి తన్మయత్వానికి గురయ్యారు. వంద మంది మహిళలు సామూహికంగా విష్ణు పారాయణాన్ని ఎంతో అద్భుతంగా నిర్వహించారు. ఈ సందర్భంగా హెచ్ఎంటీవీకి భక్తులు ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమాన్ని ముందుండి నడుపుతున్న సామాజికవేత్త యమునా పాఠక్కు ప్రత్యేక అభినందనలు తెలిపారు. ఇంకా మరుగున పడ్డ మరిన్ని దేవాలయాలను వెలుగులోకి తేవాలని వారు ఆకాంక్షించారు.
కూడాను విష్ణు సహస్రనామాలు నేర్చుకున్నాము. నేర్చుకుని ప్రతి ఏకాదశికి అన్ని దేవాలయాల్లోనూ ఒక్కొక్కసారి ఒక్కో ఏకాదశికి ఒక్కొక్క దేవాలయంలో మేము విష్ణు సహస్రనామ పారాయణ అనేది చేస్తామన్నమాట. ఈ పారాయణ జరపడం అనేది శ్రీధరన్ సార్ గారి సంకల్పము అండ్ మా గురువు గారు గాయత్రి మేడం గారు. మేము ఎక్కడ సహస్రనామ పారాయణ పెట్టుకుంటామన్నా కూడా గాయత్రి మేడం మాకు చాలా సహకరిస్తారు, మాకు చాలా ఎంకరేజ్మెంట్ ఇస్తారు, మీరు ఇలా చేయండి ఇలా చేయండి అని చెప్పేసి అని. గాయత్రి మేడం సహకారము అండ్ శ్రీధరన్ సార్ సంకల్పంతో మేము ఇవన్నీ చేసుకోవడం జరుగుతుంది. సో ఈ రోజున ఇక్కడ దగ్గర దగ్గరగా వంద మంది దాకా వచ్చాము. ఫైవ్ ఆవర్తీస్ చదివాము. అంటే ఆల్మోస్ట్ ఐదు లక్షల నామాలు ఈ రోజు ఇక్కడ విష్ణు సహస్రనామ పారాయణ చేసినట్టు, ఐదు లక్షల నామాలు ఇక్కడ పారాయణ చేసినట్టుగా లెక్క అన్నమాట. సో ఇలాంటివి ఓల్డ్ సిటీలో ఇట్లాంటి దేవాలయాలు ఎన్నో ఉన్నాయి, మనకు తెలియవు. అలాంటి దేవాలయాలందరినీ కూడా అన్నిటినీ కూడా మనం పునరుద్ధరించుకోవాలి. అలాంటి దేవాలయాల్లో ఇంకా ఇంకా కార్యక్రమాలు చేయాలి అనేది నా ఉద్దేశం అన్నమాట.
కేటీఆర్ వ్యాఖ్యలపై కార్పొరేటర్ బాబా ఫసీయుద్దీన్ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. రెండు వేల ఇరవైలో అప్పటి ప్రభుత్వంలో అధికారులే జన్వాడ ఫామ్ హౌస్ నాలాపై నిర్మించాలని రిపోర్ట్ ఇచ్చారని అన్నారు. కేటీఆర్ హైడ్రామా ఆడుతున్నారని విమర్శించారు. కేటీఆర్ ఇప్పటికీ తాను మంత్రిని అనే భ్రమలోనే ఉన్నారని మండిపడ్డారు.
మాజీ IT and municipal శాఖ మంత్రివర్యులు, ప్రతిపక్ష ఎమ్మెల్యే కేటీఆర్ గారు కూకట్పల్లిలో ఎస్టీపీ నాలాల సందర్శన అని వెళ్ళారు.
అక్కడ కొద్దిసేపు నాలా సందర్శన చేసి, ఎందుకంటే ఆయనకు అప్పటి నుంచో బాగా అలవాటు, పావాలా చేయాలి, పది రూపాయలు చెప్పుకోవాలి, దికానా ఒకటి చూపియాలి, ఒకటి చేయాలి. పాపం ఆయన ఇంకా అపోహలో ఉన్నట్టున్నాడు, ఆయన ఇంకా మున్సిపల్ శాఖ మంత్రి అనుకున్నాడేమో. ఎస్టీపీ సందర్శన చేసుకున్నాడు. ప్రతిపక్ష ఎమ్మెల్యే, మాజీ మున్సిపల్ శాఖ IT మంత్రివర్యులు కేటీఆర్, ఆయనతో పాటు కొంతమంది ఎమ్మెల్యేలు, కొంతమంది ఎమ్మెల్సీలను తీసుకున్నారు. ఇవాళ పచ్చి అబద్ధాలు ఏం మాట్లాడుతున్నారు అనేది కేటీఆర్ మాట్లాడుతుంటుంటే చాలా బాధ కలిగింది. కేటీఆర్ గారు మాట్లాడుతూ నాలాల గురించి మాట్లాడిరు, ఎస్టీపీ గురించి మాట్లాడిరు, హైడ్రా బాధితులకు నేను అండగా ఉంటా అని చెప్పిరు. అక్రమ దారులకు, అక్రమ కట్టడాలకు మీరు అండగా ఉంటారా అని చెప్పి ప్రశ్నిస్తున్నా. మీ యొక్క Janwada farm house survey report ఒకటి ఇరవై నాలుగు ఆరు రెండు వేల ఇరవై రెండు వేల ఇరవై అంటే ప్రభుత్వం ఎవరిదన్నా అప్పటి బీఆర్ఎస్ ప్రభుత్వం రెండు వేల ఇరవై జనవాడ ఫామ్ హౌస్ లో ఒక సర్వే రిపోర్టు అప్పుడు ఇచ్చిన రెవెన్యూ ఇరిగేషన్ శాఖ ఇద్దరుగా చేసిన జాయింట్ సర్వేలో క్లియర్ గా నాలాలను ఆక్రమించుకొని గేటు కట్టుకొని మీ అప్పుడు మీ ప్రభుత్వంలో ఉన్న రెవెన్యూ మరియు ఇరిగేషన్ శాఖ వాళ్ళు చెప్పారు. ఎందుకంటే ప్రభుత్వాలు ఏమొచ్చినా కూడా అధికారులు వాళ్ళు చేయాల్సిన పని చేస్తారు, వాస్తవం ఏందో అవాస్తవం ఏందో నిజ నిజ నిజమైన రిపోర్ట్లు ఇస్తారు.
హైదరాబాద్ ప్రజలను హైడ్రా హడలెత్తిస్తోంది. హైడ్రా వారాంతపు దాడులు మూసీ పరివాహక ప్రాంతాల్లో మార్కింగ్లు భయపెడుతున్నాయి. శనివారం ఆదివారం వస్తుందంటేనే హైదరాబాద్ ప్రజలు వణికిపోతున్నారు. ఎప్పుడు హైడ్రా బుల్డోజర్లు వచ్చి పడతాయోనని టెన్షన్ పడిపోతున్నారు. ఓల్డ్ మలక్పేటలోని శంకర్ నగర్ నుంచి మరింత సమాచారం మా ప్రతినిధి సుప్రియ అందిస్తారు.
నగరంలో చూసుకున్నట్టయితే కొన్ని రోజుల నుంచి అయితే హైదరా హైడ్రా దూకుడు కొనసాగిస్తుందనే చెప్పాలి. అయితే హైడ్రా కూల్చివేతల దూకుడు అయితే పెరిగిపోయిందనే చెప్పాలి. మూసీల పక్కన చెరువుల దగ్గర ఏదైతే కబ్జా చేసి అక్రమంగా ఇల్లు కట్టుకున్నారో వీటిని మాత్రం హైడ్రా ఆ, కూల్చివేతలపై ఒక నిర్ణయం తీసుకుందనే చెప్పాలి. అంటే చెరువుల దగ్గర మూసీల దగ్గర ఎలాంటి ఇబ్బందులు కలగొద్దని చెప్పిన కలగొద్దని చెప్పిన ఉద్దేశంతో అయితే ఈ పనితో అయితే హైడ్రా ముందుకు వచ్చింది. అయితే దీనికి మాత్రము ఆ సిటీలోని మూసీ పక్కన ఉన్న ప్రాంతాల వారు అవ్వచ్చు, చెరువుల పక్కన ఉన్న ప్రాంతాల వాళ్ళు అవ్వచ్చు, వాళ్ళైతే నిరాకరిస్తున్నారని చెప్పాలి. అసలు వాళ్ళు ఖాళీ చేసి వెళ్ళిన పరిస్థితి లేదు. అయినప్పటికీ కూడా హైడ్రా మాత్రము చెరువులని కాపాడడానికి అయితే తన వంతు పనులైతే చేస్తూ ముందుకు కొనసాగుతుంది. అయితే ప్రజెంట్ నేనైతే ఇప్పుడు చాదర్ఘాట్లోని శంకర్ నగర్ దగ్గర ఉన్నాను. సో శంకర్ నగర్ దగ్గర పరిస్థితి చూసుకున్నట్టయితే ఇక్కడ శంకర్ నగర్ వాసులు అయితే హైడ్రాకి మాత్రము నిరాకరిస్తున్నారని చెప్పాలి. అయితే కొంత మనతో ప్రజెంట్ కాలనీ వాసులు ఉన్నారు, ఒకసారి వాళ్ళతో మాట్లాడిద్దాం.
हमारे आदमी नहीं है, देखो हमारे बहुत तकलीफ है, हमारे कारोबार वहाँ सब यहाँ है, हम यहीं से रहते, देखो हम गांव में नहीं जाते, हमारे बहुत तकलीफ है, हमारे आदमी नहीं है, कुछ नहीं है। दिए तो चंचलगुड़े में दियो, नहीं तो जंगलों में नहीं जाते, पैसे नहीं तो पैसे दे दो।
हाँ, पैसा दे दो नहीं तो जमीन का। सुने दीदी, मेरे तीन बच्चे छोटे छोटे, हम पैसा दे के लिए सो है घर घर हम हम ऐसा फ्री में नहीं आके रहे। देखो सुने, हमारे को न तो हमको घर के बदले घर दियो, घर नहीं दिए तो पैसा दे दो हमारे जमीन का। यही चाह रहे, यही मांग है हमारी। हमारे बच्चों के स्कूल यहाँ है, सब कुछ यहाँ है, हम कैसा जाना आप बोलो।
आप इधर कितने साल से हैं?
हम यहाँ पर देखो पैंतीस चालीस साल से लोग हैं हम लोग।
जी हाँ, पचास साल से है माँ। ये है देखो मेरा घर वो।
सत्तर साल से वहाँ है हम, हमारे बच्चे छोटे से बड़े हुए, हमारा कारोबार है हैदराबाद में। हम कहाँ लेके जाना, सामान उठा के किधर जाना, हमारा बिजनेस वहाँ है।
हमारे
जुलूम होगा हमारे को, हमारा मांग है हैदराबाद में घर दिए तो जाते।
శంకర్ నగర్ లో ఉన్న ప్రతి బిల్డింగ్ కి ఇక్కడ ఆర్బిఎక్స్ మార్క్ అయితే వేశారు. అయితే డెమాలిష్ చేయడానికి వచ్చే వచ్చే వరకు మాత్రం వీళ్ళకి ఖాళీ చేయాలని చెప్పి అయితే ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. ఇంకా మరి కొంతమంది ఉన్నారు, ఒకసారి వాళ్ళతోని కూడా మనము మాట్లాడించే ప్రయత్నం అయితే చేద్దాం.
अभी यहाँ से खाली करो बोल रहे, कहाँ जाएंगे? छोटे छोटे बच्चों को लेके कहाँ जाएंगे हम लोग? बच्चों का फ्यूचर है, स्कूल है, नौकरी है, सब है, कहाँ जाएंगे? हर चीज की सहूलियत हमको मिलती, कहीं भी लेके जाके जंगल में डाल दिया तो चलिए ना क्या? जब वोटा डालना है तो गली गली आता लीडर, आप कहाँ है लीडर, किधर गया लीडर? हाँ, जब पूरा सब मोहल्ला परेशान है, कहाँ जाके कौन से कंपनी में बैठा हुआ है लीडर, कौन से कंपनी में बैठा हुआ है लीडर? रेवंत रेड्डी इसलिए लिया वोट, रेवंत रेड्डी इसलिए लिया, सबको रोड डाला हो गई, वोट बनाना सही सी एम बनाने कहाँ पल्ला में, किसके पल्ला में जाके बैठा हुआ है? पूरी पब्लिक को परेशान कर दिया। आज रात में एक बजे तक फोन आ करे, तुम लोगों को यहाँ पर फ्लाइट मिल रहा, तुम लोगों को यहाँ पर फ्लाइट मिल रहा बोल के चंचलगुड़ा जेल को सामान लेके बच्चों को लेके भागे हम लोग। वहां जाते कि जैसा थोड़े जनों को नाम आया बोल के पूरा को लाठी पुलिस वाले हकाल रहे। ये तरीका है? रेवंत रेड्डी ये काम करने के वास्ते आया यहाँ पर।
नहीं रेवंत रेड्डी साहब आना तो हम देते डबल बेडरूम, नहीं तो नहीं देते हम लोग, नहीं देते हम लेना भी है तो हमारा घर खाली नहीं करते, किसी को नहीं देते।
नहीं लेते करते नहीं, हमें लग हमारे बच्चे छोटे छोटे हैं, हम कहाँ जाना, हम पैसा दे के लिए तो
हमारे बच्चों की पढ़ाई, हम घर में काम करके जी रहे, कहाँ जाना किधर जाना, बच्चों की पढ़ाई है हमारी, बच्चों की पढ़ाई है, अच्छा है, सब पूरा पे करके रेडी है हमारे पास,
आप लोगों కరెంట్ బిల్, వాటర్ బిల్ పూరా పే కరతా
पूरा पूरा रेडी है।
पूरा
हमें कहाँ भी नहीं जाते, हमें रहे तो यहाँ रहते हैं, तो हमको डबल देना। मेरा बच्चा गुंगा है, मैं मेहनत करके खाने वाली हूँ। मैं लेके घर एक पंद्रह हजार पंद्रह लाख को घर ली, मैं लेके मेरे को छह महीने नहीं हुआ घर लेके ये। अब ऐसा उठा तो हम लेके कहाँ जाना, हम बंगले में काम करके खाने वाले हैं, अब जाना कहाँ हम हम लोग कहाँ आए के खाली करो खाली करो बोले तो कैसा खाली करते, नहीं करते। दिए तो बन के यहाँ दो, नहीं तो हमको चंचल गुड़े में दो, इसी हाल के नहीं जाते हम।
సో ఇక్కడ శంకర్ నగర్ వాసులు అయితే ఆందోళన చేస్తున్నారనే చెప్పాలి. వాళ్ళకి మాత్రమే ఇస్తే పది లక్షలే ఇవ్వాలి, లేదంటే వాళ్ళు అసలు ఇక్కడ నుంచి మాత్రం ఖాళీ చేసి వెళ్లే పరిస్థితి అయితే లేదని వాళ్ళు చెప్తున్నారు. ఎవరు వచ్చినా సరే వాళ్ళు ఇక్కడనే కూర్చుంటాం, ఇక్కడనే బట్ట బయట ఇస్తామని వాళ్ళు కూడా క్లియర్ గా చెప్తూ ఉన్నారు. అయితే ఎవరు ఏ ఎమ్మెల్యే వచ్చినా ఏ లీడర్ వచ్చినా కానీ మేమైతే ఇక్కడ నుంచి కదలము, మమ్మల్ని ఎవరు వచ్చి చంపినా సరే మేము ఈ గల్లీ నుంచి అయితే వెళ్ళామని అయితే వాళ్ళైతే హెచ్చరిస్తూ ఉన్నారు. సో ఇక్కడ శంకర్ నగర్ లో అయితే హైడ్రాకి సంబంధించిన పరిస్థితి ఇది. కెమెరామెన్ రామకృష్ణతో సుప్రియ, hmtv హైదరాబాద్.
ఫిలింనగర్లో ఉన్న ఎంజీ కాలనీలో నాలాపైన నిర్మించిన ఇనప వంతెన శిథిలావస్థకు చేరుకోవడం వల్ల స్థానికులు నడవాలంటే భయపడేవారు. ఈ బ్రిడ్జిపై చిన్నపిల్లలు ప్రమాదాలకు గురైన సందర్భాలు లేకపోలేదు. అయితే ఈ సమస్య గుర్తించి hmtv వరుస కథనాలు ప్రసారం చేస్తూ అధికారుల నిర్లక్ష్య ధోరణిని ఎండగట్టడం వల్ల ప్రభుత్వం దిగివచ్చి ఎంజీ కాలనీ వాసులకు కొత్త ఇనుప బ్రిడ్జి వేసింది. దీంతో ఎన్నో సంవత్సరాల వారి కల నెరవేరిందని కాలనీవాసులు ఆనందం వ్యక్తం చేశారు. తమ సమస్యను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి పరిష్కారమయ్యేలా కృషి చేసిన హెచ్ఎంటీవీకి స్థానికులు ధన్యవాదాలు తెలిపారు. ఇదే అంశానికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ మా ప్రతినిధి ప్రియాంక అందిస్తారు.
ఫిలింనగర్ బస్తీవాసుల కష్టాలు అన్నీ ఇన్ని కావు. అయితే ఇక్కడున్న ఈ పర్టికులర్ బ్రిడ్జి కోసం మనం ప్రత్యేకంగా హెచ్ఎంటీవీలో వరుస కథనాలు అయితే చేశాము. అయితే మన hmtv చేసిన వరుస కథనాలకి ప్రభుత్వం అయితే కదిలి ఇక్కడ కొత్త బ్రిడ్జ్ వేయడం అయితే జరిగింది. మనం స్వయంగా చూడొచ్చు, ఇక్కడ పాత బ్రిడ్జ్ కొత్త బ్రిడ్జ్ కూడా ఉంది. మనం చూస్తున్నాం కదా, పాత బ్రిడ్జ్ అయితే ఎంత ప్రమాదకరంగా ఉందో మనం చూడొచ్చు. అక్కడ మధ్యలో హోల్ కూడా పడి ఉంది, కిందే నాలా కూడా ఉంది, ఎంత ప్రమాదకరంగా ఉందో చూడొచ్చు. అయితే ఈ బ్రిడ్జ్ పై నుంచి ఇదివరకు ఆ ఇద్దరు ముగ్గురు చిన్న పిల్లలు కూడా ఈ బ్రిడ్జ్ పై నుంచి నడిచి కింద పడి ప్రమాదాల బారిన సంఘటనలు కూడా ఎన్నో ఉన్నాయి. అయితే ఇవి ఎన్నిసార్లు కంప్లైంట్ ఇచ్చినప్పటి వరకు అయితే ఎవరు పట్టించుకోలేదని బస్తీవాసులు అయితే హెచ్ఎంటీవీతో పంచుకోవడం జరిగింది. మనం ఇక్కడికి వచ్చి వరుస కథనాలు అయితే చేశాము. సో దీనికి ఇక్కడ ఫలితంగా బ్రిడ్జ్ వేయడం అయితే జరిగింది. మనతో వారి ఇక్కడ బ్రిడ్జ్ గురించి వారి భావాలు పంచుకోవడానికి అయితే ఇక్కడ మనతో పాటు బస్తీవాసులు ఉన్నారు. ఓ వారిని అడిగైతే తెలుసుకుందాము. అమ్మ చెప్పండి, ఈ బ్రిడ్జ్ చేసి ఎన్ని రోజులు అవుతుంది?
ఇప్పుడు ఒక వన్ మంత్ అవుతుంది మేడం, వన్ మంత్ అవుతుంది. ప్రస్తుతానికి ఇదైతే కొంచెం బెటర్ ఉంది. కొంచెం ఇది ఐరన్ వేయకుండా ఉండి సిమెంట్తోని పూర్తి చేస్తే ఈ కాలువ ఈ నాలా కూడా కొంచెం మూసేస్తే మాకు దోమలు అట్లా ఇలాంటి జ్వరాలు అన్నీ వస్తున్నాయి. డెంగ్యూ అని వేరే వేరే రకరకాల జబ్బులు వస్తున్నాయి. ఇప్పటి నుంచి ట్వంటీ డేస్ నుంచి వన్ మంత్ అవుతుంది మాకు జ్వరాలు రావడం. వన్ మంత్ నుంచి వైరల్ ఫీవరు, డెంగ్యూ ఇలాంటి జ్వరాలు వస్తున్నాయి. మేమైతే అసలు దోమలకు పాములకు నైట్ అయితే వర్షం వస్తే మొత్తం నీళ్ళన్నీ ఇంట్లోకే మేడం, మొత్తం నీళ్ళన్నీ ఇంట్లోకే వచ్చేస్తున్నాయి. ఇది ఇది
బ్రిడ్జ్ పైన మీకు నడిచేటప్పుడు అంటే ఇది వరకు ఇది వరకుతో పోల్చుకుంటే ఇప్పుడు వేసిన బ్రిడ్జ్ గురించి అంటే మీరు చెప్పండి, అంటే ఎలా ఉంది? ఇంత ముందుకు నడవడానికి ఇబ్బంది పడేవారు కదా,
అంటే ఇది వరకు అంటే కొద్దిగా కొద్దిగా కంఫర్టబుల్ లేకుండే, ఇది ఇది కొద్దిగా కంఫర్టబుల్ ఉంది.
అంటే చిన్న పిల్లలు ఉన్నారు కదా.
చిన్నపిల్లలకు ఇది కొద్దిగా బాగుంది బ్రిడ్జ్. అదే ఇంకొకటి ఏంటంటే ఈ కాలువ, ఈ మురికి కాలువ అనేది మొత్తం చెత్త తీసేసి అటు వాళ్ళు ఇటు వాళ్ళు లేపేస్తే కొంచెం దగ్గరికి చేసి దానిపైన సిమెంట్ తోని కప్పేస్తే మాకు కూడా కొంచెం సేఫ్టీ ఉంటుంది మేడం. వెళ్ళే నీళ్లు కింది నుంచి వస్తాయి. ఏ వెళ్ళిపోతాయి. అప్పుడు చెత్త ఎవరు వెయ్యరు.
ఓకే.
అది ఇప్పుడు చెత్త వేయడము, మా డ్రైనేజ్ వాటర్ అందులోనే, అక్కడ పద్దెనిమిది బస్సుల నీళ్ళన్నీ అందులోనే, మొత్తం డ్రైనేజ్ వాటర్ మొత్తం అపోలో నుంచి మొదలు పెడితే అన్ని వాటర్ ఇక్కడ నుంచే వెళ్తాయి. అన్ని వాటర్ పద్దెనిమిది బస్సుల వాటర్ మొత్తం ఇక్కడ నుంచే వెళ్తాయి.
ఓకే.
మాకు కొంచెం ఇది బెటర్ ఉంది, ఈ బ్రిడ్జ్ అయితే కొద్దిగా బెటర్ ఉంది. కాకపోతే ఎంతైనా చిన్న పిల్లలకు కొద్దిగా ప్రమాదమే ఉంది, మాకు ప్రమాదమే ఉంది. ఎప్పుడు వర్షం వచ్చినా ఇండ్లలో కంపల్సరీ నీళ్ళు వచ్చేస్తాయి, దోమలు ఉన్నాయి. ప్రతి వర్షాకాలం మేము చాలా ఇబ్బంది అవుతుంది మాకు.
అంటే ఇక్కడ బ్రిడ్జ్ చేయడం వల్ల మీకు ఎలా అనిపిస్తుంది? అంటే పాత బ్రిడ్జ్ ఉన్నప్పుడు కొత్త బ్రిడ్జ్ ఉన్నప్పటికీ అంటే ఎలా ఉంది నడవడానికి? ఇక మీకు కంఫర్ట్ ఉందా?
ఇప్పుడు ఇప్పుడైతే పిల్లలు ఉన్నారు కదా మేడం, కొద్దిగా కంఫర్టే ఉంది ఇప్పుడు పిల్లలకు మాత్రం.
చిన్నపిల్లలు ఉన్నారు కదా.
అప్పటికంటే అప్పుడు కొద్దిగా తక్కువ బడ్జెట్తోనే వేసారు, ఇప్పుడు కొంచెం బాగుంది. మంచి ఈ రాడ్స్ కానీ ఇవి కింద ఈ ఈ ఐరన్ కానీ చాలా బాగుంది ఇప్పుడు ప్రస్తుతానికైతే. పిల్లలైతే జర కంఫర్ట్గా వెళ్తున్నారు, వస్తున్నారు. ఫ్యూచర్లో కొంచెం ఇది మారుస్తే బాగుండేదని అనుకుంటున్నాము.
అయితే ఈ ఈ బ్రిడ్జ్ అయితే ఇప్పటి వరకు కొంచెం కంఫర్టబుల్ గా ఉందని ఇక్కడ వేసిన ఇక్కడ మనం చూసుకోవచ్చు. ఇక్కడ సైడ్ కు కంచె కూడా వేశారు. అయితే ఇలాంటి కంచె వేయడం ద్వారా ఆ పిల్లలకు కూడా నడిచేటప్పుడు ఇబ్బంది ఉండదు, వాళ్ళందులో పడే ప్రమాదాలు కూడా ఉండవు. కాబట్టి ఇది బాగుందని అయితే ఇక్కడ స్థానికులు చెప్తున్నారు. ఆ మనతో పాటు ఇక్కడ మరొకరు ఉన్నారు, వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాము. సార్ చెప్పండి, ఈ బ్రిడ్జ్ చేయడం ద్వారా అంటే ఎలా ఉంది? పాత బ్రిడ్జ్ తో పోల్చుకుంటే ఇప్పుడు వేసారు కదా ఈ బ్రిడ్జ్, దీని గురించి చెప్పండి.
ఇప్పుడు ఈ వేసిన బ్రిడ్జ్ వల్ల మంచిగా ఉంది మేడం. పిల్లలకు అదైతే మొత్తం కూలిపోయింది, ఆ, పిల్లలు కూడా పడతారని చాలా భయం ఉండే మాకు. ఇది ఇప్పుడు ఇది వేసిన వల్ల బాగుంది, బాగుంది.
బాగుంది.
ఇంకోటి ఆ, ఈ నాలా కూడా కొంచెం క్లీన్ చేపిస్తే బాగుంటుంది. ఇంకోటి ఇది కొంచెం దగ్గర చేపించినా బాగుంటుందని మేము అనుకుంటున్నాం. ఆ, అది ఇప్పుడైతే చాలా బాగుంది. ఇగో పిల్లలు బాగా నడుస్తున్నారు. అలా చూడండి, అక్కడ చూడండి, మొత్తం అవి మొత్తం పొక్కలు పొక్కలు పిల్లలు దానిపైన నడుస్తుండే. ఇప్పుడు ఇది, ఆ, చిన్న పిల్లలు కూడా పడ్డరు. మేము ఉన్నాం, చూసినాం, తీసేసినాం. కానీ లేనప్పుడైతే చాలా ప్రాబ్లమ్స్ అవుతుండే. ఆ, అది ఇక ఇది వేసిన వల్ల బాగుంది.
నైట్ టైంలో
అంటే hmtv దీని గురించి మీకు ఇంత ముందు కూడా ప్రచురించడం జరిగింది ఈ బ్రిడ్జ్ గురించి.
ఇంతకు ముందు కూడా వచ్చారు మేడం hmtv వాళ్ళు.
సో ఇప్పుడు మీరు చెప్పండి, అంటే hmtv చేసిన దీనికి అంటే మీకు ఎలా అనిపిస్తుంది బ్రిడ్జ్?
ఆ, చాలా బాగుంది మేడం. ఇంతకుముందు కూడా hmtv వాళ్ళు మీరు వచ్చారు, వచ్చి ఇంతకుముందు కూడా అడిగారు. దానివల్ల కొద్దిగా ఇప్పుడు ఈ బ్రిడ్జ్ కూడా అయ్యింది.
బెనిఫిట్ వచ్చింది.
ఆ, అదే ఇంకా కొంచెం ఇది నాలా కొంచెం దగ్గరకు వస్తే బాగుంటుందని మేము కూడా అనుకుంటున్నాం. hmtv వాళ్ళకు కూడా కొంచెం కోరుకుంటున్నాం అది. ఓకే.
అయితే బ్రిడ్జ్ చేయడం వల్ల వారికి సంతోషంగానే ఉంది, బ్రిడ్జ్ కూడా కంఫర్ట్ గా ఉందని అయితే వారు చెప్తున్నారు. ఆ కాకపోతే ఇక్కడ సైడ్ కున్న నాలాలో నాలాలో ఉన్న చెత్తను కూడా తొలగించి ఇక్కడ సిమెంట్ తో ఇట్లా అడ్డుకట్టలాగా వేస్తే ఇక్కడ చెత్త వేయకుండా కూడా ఉంటుంది. ఆ వర్షం పడేటప్పుడు ఈ నాలాలోని చెత్త ఆ మురుగునీరంతా వాళ్ళ ఇళ్లలోకి రాకుండా ఉంటుంది. కాబట్టి ఇక్కడ ఆ సిమెంట్ తో బ్రిడ్జ్ చేస్తే బాగుంటుందని అయితే వారి అభిప్రాయాన్ని మనతో షేర్ చేయడం జరుగుతుంది. అట్ the same time ప్రతిసారి ఈ చెత్త వారి వారికైతే ఆ రకరకాల రోగాలు కూడా వస్తున్నాయని అయితే వారు చెబుతున్నారు. సో hmtv చేసిన ప్రచారానికి అయితే మొత్తానికైతే ఫలితం దక్కిందని చెప్పాలి. స్థానికులు కూడా ఈ బ్రిడ్జ్ ద్వారా నడవడానికైతే ప్రమాదం లేకుండా ఉందని అయితే వారు వారి ఆనందాన్ని హెచ్ఎంటీవీతో పంచుకోవడం జరిగింది. వీడియో జర్నలిస్ట్ గోవర్ధన్తో ప్రియాంక, hmtv హైదరాబాద్.
భాగ్యనగరంలో ఒకప్పుడు జలకలతో అలరారి ఆ ప్రాంతవాసుల త్రాగు సాగునీటి అవసరాలు తీర్చిన ఎన్నో చెరువులు, నీటి కుంటలు ఇప్పుడు ఆనవాళ్లు కోల్పోయే ప్రమాదంలో పడ్డాయి. అక్రమార్కులు రోజుకో చెరువును చెరబడుతున్నారు. ఇక నగరంలోని తొంభై శాతం చెరువులు రియల్ మాఫియా చేతిలో పడి తమ ఉనికినే కోల్పోతున్నాయి. Water front venture, lake view ventures అంటూ రకరకాల పేర్లు పెట్టి చెరువుల భూముల్ని అప్పనంగా విక్రయిస్తున్నా పట్టించుకునేవారే కరువయ్యారు. రియల్ మాఫియా చేతిలో పడి కనుమరుగవుతున్న యాభై రెండు ఎకరాల విస్తీర్ణంలో ఉండి ఇప్పుడు ఆరు ఎకరాలు మాత్రమే మిగిలిన ముస్కిన్ చెరువు పరిస్థితిపై మా ప్రతినిధి అలేఖ్య పూర్తి సమాచారం అందిస్తారు.
నాటి పాలకులు భాగ్యనగర వాసుల తాగు సాగునీటి అవసరాల కోసం నిర్మించిన చెరువులు నేడు కంటికి కనుమరుగయ్యాయి. అయితే నిండు కుండల మంచినీటితో ఉండాల్సిన చెరువులు నేడు మురికి కూపంగా మారాయి. ప్రస్తుతం నేను ముస్కిన్ చెరువు దగ్గర ఉన్నాను. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఈ చెరువు మొత్తం కూడా దీని యొక్క విస్తీర్ణం వచ్చేసి యాభై రెండు ఎకరాలు. అలాంటి చెరువు ఇప్పుడు ఆ ఐదు ఆరు ఎకరాలు మాత్రమే మిగిలి ఉంది. చుట్టుపక్కల ఉన్న ఆ అంటే కబ్జాదారుల కోరలో ఈ చెరువు చిక్కుకొని ప్రమాదాల్లో పడిపోయింది. మొత్తం కూడా యాభై రెండు ఎకరాలలో ఉండాల్సిన చెరువు ఐదారు ఎకరాల వర విస్తీర్ణంలోనే ఇప్పుడు ఉంది. ఆ చుట్టుపక్కల ఉన్నవన్నీ కూడా ఎఫ్టిఎల్ బఫర్ జోన్లోనే ఉన్నవి. ఆ కన్స్ట్రక్షన్స్ ఇంకా కన్స్ట్రక్షన్స్ అవుతూనే ఉన్నాయి. అంటే చెరువును మొత్తం కూడా కబ్జా చేసేసి ఈ అక్రమ నిర్మాణాలను అయితే ఇక్కడ చేపట్టడం జరుగుతుంది. మనం చూడొచ్చు అక్కడ మొత్తం కూడా ఎత్తైన బిల్డింగ్లు, ఈ చెరువు చుట్టుపక్కల మొత్తం కూడా ఈ ఎఫ్టిఎల్ బఫర్ జోన్లోనే ఇవన్నీ కూడా ఆ కబ్జాదారులు కబ్జా చేసేసి ఆక్రమించి ఇక్కడ ఈ చెరువును మొత్తం కూడా కబ్జా చేయడం జరిగింది. చూసుకున్నట్లయితే యాభై రెండులో ఉండాల్సిన చెరువు ఐదు ఎకరాల్లో మాత్రం ఉంది. మళ్ళీ వర్షం వస్తే మా ఏరియాలోకి మొత్తం వరద నీరు ఇంట్లోకి వచ్చేసింది, అపార్ట్మెంట్లోకి వచ్చేసింది అని మళ్ళీ మనమే మొత్తుకుంటాం. అంటే చెరువులోకి వరద నీరు రావడానికి కూడా ఇక్కడ అసలు ఆ ఒక మంట ఒక దారి అంటే ఇక్కడ ఏర్పరచలేదు. మొత్తం కూడా దారి ఏర్పరచకుండా వరద నీరు మొత్తం కూడా రోడ్ ఎక్కే విధంగానైతే ఇక్కడ ఉంది. చెరువుకి దారి లేనప్పుడు వరద నీరు, వర్షం నీరు మొత్తం కూడా రోడ్లపైకే వస్తుంది. తర్వాత ఇక్కడ స్థానికులు ఏమంటున్నారంటే ఈ యాభై రెండు ఎకరాలలో ఉన్న ఈ చెరువు మొత్తం కూడా ఆక్రమించుకోవడం జరిగింది. ఒకప్పుడు ఈ ముస్కిన్ చెరువు అనేది మన తాతల కాలంలో అయితే తాగు సాగు నీటి అవసరాలను తీర్చింది. కానీ ఇప్పుడు మాత్రం ఇక్కడ మొత్తం ఈ నీరు మొత్తం కూడా మురికి కూపంగానే మారింది. ఒకప్పుడు ఇది డంపింగ్ యార్డ్ లా కూడా మారింది. తర్వాత మేము ప్రభుత్వానికి ఫిర్యాదు చేసిన తర్వాత దీన్ని ఈ విధంగా మార్చారు అని చెప్తున్నారు. కానీ ఈ కబ్జాదారులు ఎవరైతే ఉన్నారో, ఎవరైతే దీన్ని ఆక్రమించుకోవడం జరిగిందో వారికి మాత్రం అంటే ఎలాంటి కఠిన శిక్షలు అయితే ఇప్పటి వరకు విధించడం లేదు. ఇంకా ఆక్రమించుకోవడానికి సిద్ధంగానే ఉన్నారని అయితే ఇక్కడ స్థానికులు చెప్పడం జరుగుతుంది. మనం కనుక ఈ చెరువును చూసుకున్నట్లయితే యాభై రెండులో ఎకరాలలో ఉండాల్సింది మొత్తం ఇక్కడ చూసుకుంటే ఐదు ఆరు ఎకరాలు మాత్రమే మనకి ఇక్కడ కనిపిస్తుంది. ఈ కనిపించే నీరంతా కూడా మనకి ఇక్కడ నుంచి చూడడానికి మంచి నీటిలాగానే కనిపిస్తుంది. కానీ దగ్గరికి వెళ్తే మొత్తం కూడా అది మురికి నీరుగానే ఉంది. ఇప్పుడు ఇది ప్రజల అవసరాలను తీర్చే విధంగా అయితే లేదు. మన పాలకులు అంటే మన హైదరాబాద్ మరో వాయనాడుగా మారుతుంది అనేది మనకు కనిపిస్తుంది. ఈ చుట్టుపక్కల ఉన్న ఈ కన్స్ట్రక్షన్స్ చూస్తేనే మనకు తెలుస్తుంది మొత్తం కూడా ఏ విధంగా అయితే ఇక్కడ అపార్ట్మెంట్స్ కట్టేసిండ్రు, ఏ విధంగా అయితే ఈ కన్స్ట్రక్షన్స్ చేసిండ్రు. చెరువు యాభై రెండు ఎకరాలలో ఉండాల్సిన చెరువు ఎందుకు ఐదు ఎకరాలకు ఆరు ఎకరాలకు వచ్చిందో మనకి ఇక్కడ చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఇదంతా కూడా కబ్జాదారుల కోరల్లో చిక్కుకొని మొత్తం ఈ చెరువు అంతా కూడా విలవిలలాడుతుంది. ఈ ఒక్క చెరువు అనే కాదు, నేను ఉన్నది ఈ ఒక్క చెరువు దగ్గర. హైదరాబాద్ లో ఎన్ని చెరువులు ఉన్నాయో అన్ని చెరువులు అన్ని కూడా కబ్జాదారుల కోరల్లో చిక్కుకొని విలవిలలాడుతున్నాయి. నేడు అంటే hmtv మూడు నెలల నుంచి కూడా ఈ చెరువులను కాపాడే ప్రయత్నం చేస్తుంది. మా వంతు ప్రయత్నంగా మేం చేస్తున్నప్పుడు హైడ్రా అన్నిట్లోనూ దూసుకెళ్ళిపోతుంది. మరి మా వంతు ప్రయత్నం మేము చేస్తున్నాము, హైడ్రా తన వంతు బాధ్యతగా ఏం చేస్తుంది, ముస్కిన్ చెరువును కూడా కాపాడే ప్రయత్నం చేస్తుందా లేదా అని చూడాలి. మరి కెమెరామ్యాన్ రవితో అలేఖ్య, hmtv హైదరాబాద్.
భాగ్యనగరంలో దేవీ నవరాత్రులు మొదలవస్తున్నాయి. తొమ్మిది రోజుల పాటు జరిగే ఈ పండుగకు దేశంలోని ప్రజలంతా ఎంతగానో ఎదురుచూస్తున్నారు. ప్రజలు ఈ పండుగను వివిధ ప్రాంతాల్లో వివిధ రకాలుగా జరుపుకుంటారు. చాలా ప్రదేశాల్లో దేవీ నవరాత్రుల సందర్భంగా దాండియా వంటి నృత్యాలను ఆడతారు. ఇంకా ఇక్కడి ప్రజలు రాత్రంతా గార్బా వేడుకల్లో లీనమైపోతుంటారు. దేశమంతా వివిధ సంస్కృతుల్లో వివిధ పద్ధతుల్లో ఈ నవరాత్రులను నిర్వహించుకుంటారు. ఒక్కో ఈవెంట్లో దాండియా, గార్బా ఆడుతూ యువతి యువకులు హుషారుగా సందడి చేస్తారు. ఎన్నో దాండియా ఈవెంట్స్ తమ గార్బాకి విచ్చేయాలని పోస్టర్లు లాంచ్ చేస్తున్నాయి. అలాగే సెలబ్రిటీ దాండియా నైట్స్ వారు కూడా ఎనిమిదవ సీజన్గా తమ పోస్టర్ను విడుదల చేశారు.
వీళ్ళు అట్లనే చేస్తాం. బాబాయ్ ఒక్క నిమిషం వచ్చేస్తా.
హైదరాబాద్లోని గచ్చిబౌలిలోని ఫ్లిప్ సైడ్ అడ్వెంచర్ పార్క్లో నాలుగు వేల మంది వేదిక సామర్థ్యంతో ఈ కార్యక్రమం జరగనుంది. ఈ వేడుకలకు సంబంధించిన ఫ్లిప్ సైడ్ అడ్వెంచర్ పార్క్లో జరిగిన పోస్టర్ లాంచ్ కార్యక్రమంలో నటీమణులు కీర్తి భట్, అశ్విని పాల్గొన్నారు. దసరా నవరాత్రి ఉత్సవ వేడుకలను సెలబ్రేట్ చేసుకునేందుకు దాండియా నైట్స్ ఎనిమిదవ సీజన్ ప్రకటించింది. అక్టోబర్ రెండు నుంచి పన్నెండు వరకు పదకొండు రోజుల దసరా ఉత్సవ వేడుకల్లో డీజే సంగీతం, రంగురంగుల దాండియా నృత్యాలతో అలరించనున్నారు.
By Hyderabad Models. I know Vamshi from so long. నేను ఫస్ట్ అప్పట్లో మోడలింగ్ చేసేటప్పుడు కూడా ఒక ఈవెంట్ అయితే మనం చేసాము. So I'm really happy for it. And Dandiya Night is from second October to twelfth October, and ఇది హైదరాబాద్లో జరుగుతుంది. It's in Flip Side, near Flip Side. So please everybody do come. Navaratri అనగానే తెలుసు కదండి మన ఇళ్ళలో ఎంత బాగా సెలబ్రేట్ చేసుకుంటామో దసరా అంటే. సో నాకైతే చాలా ఇష్టం దసరా. నైన్ డేస్ ఫెస్టివల్ కాబట్టి ఈ తొమ్మిది రోజుల్లో మనకి చాలా టైం ఉంటుంది ఫ్యామిలీతో, ఎస్పెషల్లీ మనందరము టైం స్పెండ్ చేయాలి కాబట్టి మీరు అందరూ రండి ఫ్యామిలీస్తో. ఎందుకంటే ఇక్కడ అంత ఎక్కువ నాకు ప్రైజింగ్ ఏమి ఎక్కువ కనిపించలేదు. ఫీమేల్కి two ninety nine, two ninety nine ladies come on, two ninety nine అంట.
అండ్ మెన్కి త్రీ నైంటీ నైన్ అండ్ కిడ్స్కి వన్ ఫార్టీ నైన్ అండి. ఫ్యామిలీ మొత్తం వచ్చేసేయండి, పిల్ల పాప తాత everybody come. It's a very very nice family festival here. మంచి లైట్స్లో మంచిగా డ్రెస్అప్ చేసుకోండి. ఇప్పుడు తెలుసు కదా అసలు అసలే ఆ రీల్స్ గీల్స్ అనుకుంటా ఫుల్ అందరూ డ్రెస్అప్ అయిపోతున్నారు కదా. మీరు అందరూ ఇంట్లో ఏం రీల్స్ తీసుకుంటారు, ఇక్కడ రండి, ఇక్కడ మంచి ఫొటోస్ తీసుకోండి. So please do come here and all the very best. ఇది బిగ్ బాస్ సీజన్ ఎయిట్ లాగా ఇది కూడా మీది ఏంటి season eight.
Yes, exact season eight.
So season eight Bigg Boss season eight జరుగుతుంది. సో ఆల్ the best, బాగా జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Yeah, thank you.
Thank you.
Yeah,
Celebrity Dandiya nights ఎనిమిదో సీజన్ను నిర్వహించడం చాలా ఆనందంగా ఉందని నిర్వాహకులు తెలిపారు. పూర్తి ప్యాక్డ్ ఎంటర్టైన్మెంట్తో ప్రేక్షకులు మరిచిపోలేని నవరాత్రి అనుభూతిని అందించడానికి మా బృందం సన్నద్ధమవుతోందన్నారు. సెలబ్రిటీ దాండియా నైట్స్ యొక్క ఎనిమిదో సీజన్లో live music, live D J, dhol, authentic food, live singers, celebrity visits, ఒక పెద్ద దాండియా సెటప్, స్పోర్ట్స్ ఎరీనా వంటి అనేక ఆకర్షణలు ఉండనున్నాయి. ప్రవేశం కోసం టికెట్ ధరలు నూట నలభై తొమ్మిది నుండి ఐదు వందల తొంభై తొమ్మిది వరకు ఉన్నాయన్నారు నిర్వాహకులు. పిల్లలు, జంటలు, గుంపులు, ఆసక్తి ఉన్నవారికి మేము ప్రారంభ బర్డ్ పాసులను అందిస్తున్నామని వంశీపల్లె తెలిపారు.
సెలబ్రిటీ దాండియా నైట్స్ అనే సీజన్ ఎయిట్ అనే ఈవెంట్ ఇక్కడ మన ఫ్లిప్ సైడ్లో అడ్వెంచర్ పార్క్లో చేస్తూ ఉన్నాము. సో ఈ సీజన్ ఎయిట్ అంటే బిఫోర్ సెవెన్ సీజన్స్ మేము చేయడం జరిగింది, seven years. So last year కూడా మేము ఇదే ఫ్లిప్ సైడ్లో ఈవెంట్ ఆర్గనైజ్ చేయడం జరిగింది. ఈ ఈవెంట్ స్పెషాలిటీ ఏంటి అంటే మనకి సిటీలో ఉన్న టాప్ డీజేస్ అందరు ఇక్కడ పర్ఫార్మెన్స్ చేయడబోతా ఉన్నారు. అంటే ఎవ్రీ ఇయర్ మేము నైన్ డేస్ మాత్రమే చేస్తాము నవరాత్రి అంటే, బట్ ఈసారి లెవెన్ డేస్ చేస్తూ ఉన్నాము. అక్టోబర్ సెకండ్ నుండి అక్టోబర్ ట్వెల్త్ వరకు, అంటే లెవెన్ డేస్ మనం సిటీలో మనది ఒకటే ఈవెంట్ జరుగుతూ ఉంది. సో ఎందుకు అంటే ఎవ్రీ ఇయర్ మాకు దాండియా అయిపోయిన తర్వాత, అంటే లాస్ట్ డే అయిపోయిన తర్వాత ఎవ్రీ డే మాకు కాల్స్ వస్తూ ఉంటాయి, మళ్ళీ ఉందా దాండియా నైట్స్ ఉందా అనేసి. సో దానికోసం ఈసారి ఏంటి అంటే మనకి గాంధీ జయంతి ఎక్స్ట్రా ఒకటి యాడ్ అవ్వడం వల్ల హాలిడే స్టూడెంట్స్కి అయినా ఫ్యామిలీస్కి అయినా వాళ్ళందరూ ఎక్స్ట్రా ఫన్ ఉంటుంది అనేసి మేము యాడ్ చేయడం జరిగింది. సో దానికి కూడా ఇప్పటివరకు ఆల్రెడీ ఫుల్ బుకింగ్స్ అయితే రావడం జరిగింది డే వన్ కూడా. అండ్ ఇప్పటికైతే ట్రెండింగ్లో అయితే మన ఈవెంట్ ఉంది. మా ఈవెంట్ యొక్క స్పెషాలిటీస్ ఏంటి అంటే గర్భా మ్యూజిక్ ఉంటుంది, అండ్ అదేవిధంగా మహాహారతి ఉంటుంది, అంటే అమ్మవారికి మనం మహాహారతి ఇస్తాము. అండ్ లైవ్ డోల్స్ ఉంటుంది, అండ్ అథెంటిక్ ఫుడ్ కోర్ట్స్, అంటే మన ఫ్లిప్ సైడ్ నుండి అథెంటిక్ ఫుడ్ కోర్ట్స్ మీరు అందరు చూస్తూనే ఉన్నారు. హండ్రెడ్ ప్లస్ స్టాల్స్ వరకు ఇక్కడ ఆల్రెడీ ఉన్నాయండి.
ఆమె బామ్మ కాదు, బామ్మ స్టేజీ ఎక్కి డ్యాన్స్ మొదలెట్టిందంటే చాలు కుర్రకారు ఈలలు గోలలు. ఆమె డ్యాన్స్ చూస్తే పెద్దవాళ్లైనా సరే ముక్కున వేలేసుకోవాల్సిందే. ఆమె వేసే స్టెప్పులకు కుర్చీల్లో నుంచి అమాంతం లేసి చప్పట్లు కొట్టాల్సిందే. ఇంతకు ఆ బామ్మ వయసెంతో తెలుసా? సరిగ్గా డెబ్బై ఎనిమిదేళ్లు. ఆమెకు ఇన్స్టాలో దాదాపు ఇరవై మూడు వేల మంది ఫాలోవర్లు ఉన్నారంటే ఆమె క్రేజ్ ఇట్టే అర్థం చేసుకోవచ్చు. టిక్ టాక్ బామ్మగా పిలుచుకునే ఆమె పేరే విజయలక్ష్మి.
బాలానగర్కు చెందిన విజయలక్ష్మి పదేళ్ల పాటు హోంగార్డుగా పనిచేసింది. బాలానగర్, కూకట్పల్లి, చందానగర్, జీడిమెట్ల, రామచంద్రపురం పోలీస్ స్టేషన్ల పరిధిలో పనిచేసి ఉద్యోగ విరమణ చేసింది. మనుమడి ఫోన్ చూసి ఆమె టిక్ టాక్ లో తనకు ఓ ఖాతాను ఏర్పాటు చేసుకుంది. డాన్స్ చేయడం, నటులను అనుకరించడం, డైలాగులకు అనుగుణంగా నటించడం ప్రారంభించింది. ఇంకేముంది, ఆమెను ఫాలో చేసే వారి సంఖ్య పన్నెండు లక్షలకు చేరింది. దీంతో టిక్ టాక్ బామ్మగా ఆమెకు ఎక్కడలేని గుర్తింపు వచ్చింది. అదే సమయంలో టిక్ టాక్ నిషేధించడంతో టికీ అనే మరో యాప్లోకి వెళ్ళింది. అందులోనూ దాదాపు ఇరవై ఐదు లక్షల మంది ఫాలోవర్లు వచ్చి చేరారు. అది కూడా బ్యాన్ కావడంతో బామ్మ తాజాగా ఇన్స్టా వైపు మళ్లింది.
ఈ యొక్క టిక్ టాక్ నుంచి నేను మూడేండ్ల నుంచి టిక్ టాక్లో ఫస్ట్ టిక్ టాక్లో వచ్చాను. మూడు నెలల లోపల నా మనవడితోని కొట్లాడి చేసి ఇదేంది ఊకెట్టి ఫోన్ పెట్టుకుంటున్నావు, ఏంది నెత్తి ఖరాబ్ అవుతుంది, కళ్ళు ఖరాబ్ అవుతాయి వాడిని తిట్టిందని నేనే ఇప్పుడు ఇరవై నాలుగు గంటలు ఫోన్ పెట్టుకొని కూర్చుంటున్నానండి. ఈ టిక్ టాక్ మీద మూడు నెలల లోపల వానికి షరతు కట్టాను. Two one million two lakhs వచ్చిందండి. మూడే నెల సాధించాను. దాని మీదుగా నాకు మనవడికి సంతోషమైంది కూడా, ఇంకా నువ్వు చెయ్యాలి నాన్నమ్మ అని చెప్పి యూట్యూబ్లో ఛానల్ కూడా ఓపెన్ చేసి దానికి నేను ఏదో చిన్న చిన్న స్టెప్పులు వేస్తా, కానీ నేను నేర్చుకోలేదు. సినిమాలు చూసే నేర్చుకున్నానండి నేను డ్యాన్సు, తెలిసిందండి. దాని మీదకించి నాకు డ్యాన్స్ అంటే ఎంతో మోజు, కానీ అయినా ఆ కళని వదిలిపెట్టొద్దని అప్పుడు లేని ఇది నాకు ఛాన్సు ఇప్పుడు వస్తుందండి. ఈ ముసలితనానికి కుసుమగూడాలు అన్నట్టు వస్తుందండి. నాకు ఏందో నాకు అర్థం అవుతలేదు. కాకపోతే డాన్స్ ఎందుకంటే మనలో లోపల ఉన్న కళని బయటికి తీయాలండి, ఆ కళ అందరికీ తెలియజేయాలి. నేను ఇప్పటిదాకా నా మైండ్లో రాలేదు, నా మనవడి ద్వారా నా మైండ్లోకి వచ్చి ఈ యొక్క రూట్లో ఫాలో అయినానండి.
తన ఇద్దరు కుమారులకు దూరమై ఒంటరిగా ఉన్న విజయలక్ష్మి అక్కడక్కడ నృత్య కార్యక్రమాలకు హాజరయ్యేది. ఈ క్రమంలోనే సినీ నటి కరాటే కళ్యాణితో పరిచయం ఏర్పడి నాలుగేళ్లుగా ఆమెతోనే ఉంటోంది. బామ్మ నృత్యాలకు నెటిజన్లంతా ఫిదా అవుతున్నారు. ఇన్స్టాలో ఇప్పటికే దాదాపు మూడు వేల మూడు వందల డాన్స్ వీడియోలు పోస్ట్ చేసింది. ఇటీవల ఆమె వినాయకుడి మండపం వద్ద వేసిన డాన్స్ వీడియోలు ప్రస్తుతం వైరల్ అయ్యాయి. క్లాస్ అయినా మాస్ అయినా పాట ఏది వచ్చినా ఆమె స్టెప్పుల్ని ఎవరూ ఆపలేదు. యువతతో కలిసి డాన్స్ చేయడానికి బామ్మనే పోటీ పడుతుంది. ఏ వయసులోనూ ఎలాంటి ఇబ్బంది లేకుండా డాన్స్ చేసే ఆ బామ్మ ప్రతిరోజు యోగా చేస్తుంది. మితమైన పోషకాహారం తీసుకుంటానని, అదే తన ఆరోగ్య రహస్యమని చెబుతోంది.
ప్రస్తుతం బామ్మ సినిమాల వైపు అడుగులేసింది. విడుదలకు సిద్ధమైన ఉప్పు కప్పురంబు చిత్రంలో ఆమె బామ్మ పాత్రలో నటించింది. ఇదే కాకుండా కొన్ని ఛానళ్లలో బామ్మ మాట పేరుతో సుభాషితాలు, విలువలు, మానవ సంబంధాల గురించి వివరిస్తుంది. ఈ బామ్మకు సినీ పరిశ్రమలోనూ పలువురు అభిమానులు ఉన్నారు. కళకి వయసుతో సంబంధం లేదని బామ్మ మరోసారి నిరూపించింది.
కొంచెం నడిస్తే చాలు ఆయాసపడిపోతుంది నేటి యువతరం. అలాంటిది తను స్టేజ్ ఎక్కి డ్యాన్స్ మొదలు పెట్టిందంటే చాలు కుర్రకాలు ఈలలు గోలలు. పెద్దవాళ్ళైనా సరే తన డ్యాన్స్ చూస్తే ముక్కున వేలేసుకోవాల్సిందే. తన స్టెప్పులను చూసి కుర్చీలో నుంచి అమాంతం లేచి చప్పట్లు కొట్టాల్సిందే. ఇంతకీ ఆమె భామ కాదు, బామ్మ. నేటి తరం యువతకి తన ఎనర్జీతో స్ఫూర్తిదాయకంగా మారుతోంది ఈ భామ. కెమెరామెన్ రవితో అలేఖ్య, hmtv హైదరాబాద్.